Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి Chengicherla Kakatiya colony, near by Boduppal municipality పరిధిలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar మన యూట్యూబ్ ఛానల్ పేరు కరెక్ట్గా టైప్ చేస్తే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదన్న, పెద్ద ఫోన్ ఉంటే చాలు గూగుల్ మ్యాప్లో డైరెక్ట్ మన యూట్యూబ్ ఛానల్ పేరు స్పెల్లింగ్ కూడా ఏమైనా మిస్టేక్ అయితే యూట్యూబ్లో ఉంటుంది ఆల్రెడీ పేరు Jagan car Bazar. ఈ మూడు లెటర్లు కరెక్ట్గా టైప్ చేయండి, కరెక్ట్గా లొకేషన్ ఇక్కడ వస్తుంది. ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన పనే లేదు. ఎందుకంటే చాలామంది Jagan cars, Jagan car, Jagan Bazar అని అట్లా ఉంటుంది. Jagan car Bazar కరెక్ట్గా టైప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఈరోజు మీ ముందుకి <clears throat> Tata Nano LX vehicle తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2012, అంటే 2027 వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా, సారీ ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. సింగిల్ ఓనర్ వెహికల్, కేవలం 25,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా కస్టమర్ ఉందని చెప్పిండు. ఎందుకంటే టైర్లు కూడా అన్ని టైర్లు ఇప్పుడున్న టైర్లు ఐదింటికి ఐదు సిల్ టైర్లు. షోరూమ్స్ వచ్చిన స్టెప్ని ఏదైతే ఉందో అది సిల్ టైర్లు, ఇంతవరకు వాడలేదు. అది కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక బంపర్లు తప్పించి మిగతా అంతా A to Z అంతా ఒరిజినల్ ఉంది. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, A to Z అంతా ఒరిజినల్ ఉంది. ఒరిజినల్ రీడింగ్ 25,000 కిలోమీటర్లు. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వెహికల్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూసే చూడండి, చాలా నీట్గా ఉంది. ఎక్కడ ఎలాంటి చిన్న డ్యామేజ్ కూడా లేదు. టైర్లు అయితే చూడండి, సిల్ టైర్లు చూడండి, సిల్ టైరు. ఫ్రంట్ అద్దం కూడా ఒరిజినల్ షోరూమ్ వచ్చిందే ఉంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూసే చూడండి, వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒరిజినల్ ఉంది, ఒక్క చిన్న గీత కూడా లేదు. ఎక్సలెంట్ ఉంది వెహికల్ మాత్రం. టైర్లు అయితే అన్ని సీల్ టైర్లే. ఇంటీరియర్ కూడా హైలైట్ ఉంది చూడండి, ఒక చిన్న డ్యామేజ్ కూడా లేదు, చాలా నీట్గా ఉంది. ఈ డోర్లు అద్దాలు కూడా అన్నీ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినాయి. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. ఇది ఎందుకు ఇట్లా అయిందంటే స్టెప్ని ఈడ పెట్టిండు, స్టెప్ని ఈడ పెట్టి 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 ఇగో టైర్లు చూడండి, ఇగో C8 tyre ఇక్కడ పెట్టి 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 తీయక అట్లా అయింది. ఎంత వాష్ చేసినా పోలేదట. ఏం కాదు, దీనివల్ల ఎలాంటి నష్టమేం లేదు. ఇది కూడా ఒరిజినలే. ఒక బంపర్లో ఒకటే టచ్అప్లో అయితే పెయింట్ వేసుకున్నా, కానీ మిగతా పైన అంతా మిగతా అంతా ఒరిజినల్. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ.
వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అన్నీ ఒరిజినలే. ఈ డోర్లు, గ్లాసులు అన్నీ A to Z అంతా ఒరిజినల్ ఉంది వెహికల్. వెహికల్ యొక్క రీడింగ్ కూడా చూడండి, 25,999, 95 ఒరిజినల్ రీడింగ్. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్లూటూత్ కూడా ఉంది. వెంటనే స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరిగింది. ఏసీ అయితే చాలా చల్లగా వస్తుంది. ఇది ఈ టైర్ కూడా చూడండి, సిల్ టైర్. వాడు వాడని కూడా వాడలే, ఒక్కసారి కాదు అసలు ఓపెనే చేయలే. ఒరిజినల్ ఉంది వెహికల్ మాత్రం, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బ్యానెట్ గీనెట్ అన్నీ ఒరిజినలే ఉన్నాయి. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. వెహికల్ అయితే A to Z ఒరిజినల్లో ఉంది. వెహికల్ ఓనర్ గారు అయితే కొంచెం ఎక్స్పెక్టేషన్ ఎక్కువనే ఉంది, ఎందుకంటే వెహికల్ అంత జెన్యున్గా ఉంది, అంత క్వాలిటీ ఉంది వెహికల్. 2012లో కూడా 9వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. అంటే 27 9వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. సింగిల్ ఓనర్ వెహికల్, వెహికల్ మాత్రం ఒరిజినల్ ఉంది. వెహికల్ ఫైనల్ ప్రైస్ 85,000కి ఇస్తా అని అంటున్నారు కస్టమర్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వెహికల్ కూడా ఇంకోటి కూడా ఉంది, 2012 ఈ వెనకాల ఉంది, అది కూడా మీకు చూపిస్తా. అది మీకు 60,000కి ఇస్తా అన్నారు, అది కూడా వీడియోలో ఒకసారి చూపిస్తా. అన్న, ఈ వెహికలే, ఇది కూడా 2012 మోడలు. ఇది కూడా 22,000, 23,000 ఉంది దీంట్లో కూడా రీడింగ్. ఇది రీడింగ్ కూడా ఒరిజినలే అన్నారు కస్టమరు, ఎక్కువ తిరగలేదు, ఒరిజినలే అన్నారు. ఈ వెహికల్ కూడా మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఆ వెహికల్ 85,000 ఫైనల్ ఇస్తా అంటున్నారు, ఈ వెహికల్ 60,000 ఫైనల్ ఇస్తా అంటున్నారు. ఇది కూడా 2012, అది 12, ఇది 12. ఇది సెకండ్ ఓనర్, అది సింగిల్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ కూడా వీడియో మొత్తం పూర్తిగా వినండి.
పాస్ చేయలే.
చేయలే ఇంకా. సరేలే. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి. ఇది టైర్లు కూడా ఒక 60 to 70 షోరూమ్దే ఉంది. ఇది బాగానే ఉంది, ఇది ఒక 90% ఉంది టైరు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూస్తే చూడండి, చిన్న ఫుట్ బోర్డ్ దగ్గర చిన్న లైట్గా రస్ట్ వచ్చింది. ఇది ఒరిజినల్లో ఉంది, ఇది ఒరిజినల్లో ఉంది. లాక్ ఉందా? లాకేసి ఉందా? ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది.
ఈ టైర్ ఇది కూడా బాగానే ఉంది, ఇది కూడా 80% ఉంది. ఆ టైర్ కూడా అంతే, 80% ఉంది. టైర్లు పర్లేదు, టైర్లు కూడా బాగానే ఉన్నాయి ఈ కారు కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ, ఇది రైట్ సైడ్ వ్యూ. ఇది కూడా బాగానే ఉంది, కాకపోతే దీనికి సైలెన్సర్ మఫ్లర్ పోయింది, అది కంపల్సరీ వేసుకోవాలి. వస్తున్నా. ఇది కూడా ఒరిజినల్ ఉంది, A to Z. Reading కూడా చూడండి, ఇది 22,000 కిలోమీటర్లు. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకే, వెంటనే స్టార్ట్ అయిపోయింది ఇది కూడా. అది ఒక్కటే సైలెన్సర్ ఒకటే మార్చుకుంటే సెట్ అయిపోతుంది. ఇది కూడా మనం ఏసీ వేయడం అయింది. కొంచెం కొద్దిసేపు ఆగాలి, ఎండ కొడుతుంది. ఏసీ గ్యాస్ అయిపోయింది, కొంచెం కూల్ తక్కువ వస్తుంది దీంట్లో. అన్న, రెండు కార్లు ఒకేసారి చేయడం జరిగింది. ఇది కావాలంటేనేమో ఇటు చూపి, ఈ కార్ కావాలంటేనేమో 85,000 ఫైనల్ అన్న. ఈ కార్ కావాలంటేనేమో 60,000 ఫైనల్ అంటున్నారు. మీరు రండి, ఇంకా మాట్లాడిస్తా. ఒకవేళ తగ్గితే వాళ్ళు తగ్గొచ్చు, లేకపోతే లేదు. నేను రండి, డైరెక్ట్ మాట్లాడిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ కొడితే చిన్న లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంది. ఇంకా ఇలాంటి మంచి మంచి కార్లు ఇప్పించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. Thank you so much.